Welcome to Telugu Bhoomi news.
Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బడ్జెట్ సమావేశంలో అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని జమ్మికుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణ కేంద్రాల్లో అతని దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పుల్లూరి స్వప్న సదానందం, రేణుక, సారంగపాణి, పర్లపల్లి నాగరాజు, అశోక్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్య చేసిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేసీఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రం అంతా మరి అసెంబ్లీ వైపు చూసే రోజు. మరి ఎందుకంటే దళితుల పక్షాన ఇంకా కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వం ఇంకా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇంకా అవమానపరుస్తూనే ఉన్నది. మరి ఎందుకు ఇంత వీళ్ళకింత వివక్ష? మరి ఇలా దళిత సోదరులు ఇంత కించపరచవలసిన అవసరమే ఉంది? ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్న స్పీకర్ను పట్టుకొని నువ్వు అని ఏకవచనంతో మాట్లాడే జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి టీఆర్ఎస్ నాయకులు మొత్తం ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఇవాళ దళితుల యొక్క ముఖ్య పాత్ర తెలంగాణ రాష్ట్రం కోసం గజ్జగట్టి డబ్బు సాధింపు చేసి తెలంగాణ రాష్ట్రం కోసం కీలక పాత్ర వహించింది మన దళిత సోదరులు. అలాంటి దళిత సోదరుల పైన మరి ఎందుకు ఇంత వివక్ష మీకు? మరి నువ్వు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ముఖ్యంగా మరి దళిత సోదరునే కదా నువ్వు ముఖ్యమంత్రి చేస్తా అన్నావు, మరి అది కూడా చేయలేదు. మరి దళితుల పట్ల ఎందుకు ఇంత వివక్ష నీకు? దళితులంటే ఎందుకు ఇంత చిన్న చూపు నీకు? ఈ రోజు దళితులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. మరి ఇవాళ ఈ గౌరవప్రదమైన స్పీకర్ని ఇన్ని మాటలు అంటున్నావే జగదీశ్వర్ రెడ్డి, మరి నువ్వు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. టీఆర్ఎస్ నాయకులు ఎక్కడ కనపడ్డా కూడా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం, గుర్తు పెట్టుకోండి. మీరు చేసిన మొత్తం పనులన్నీ మేము బయటకు తీస్తూనే ఉన్నాం. మీరు 10 సంవత్సరాలు ఏం చేసిర్రు? మరి 10 సంవత్సరాలలో ఇంత అప్పు ఎందుకు అయింది? 10 సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఏంది అని ప్రతి ఒక్కటి నిలదీస్తాం, బయటికి తీస్తాం. మీరు చేస్తుంటే మేము చూస్తుంటే ఊకుంటాం అనుకుంటున్నారా? ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, తప్పకుండా ఈయనను ఈ ఎమ్మెల్యే పదవి నుండి బర్తరఫ్ చేయాలి. ఇంకొకసారి కనుక దళితుల పట్లనే, నిరుద్యోగుల పట్లనే, ఆడవాళ్ళ పట్లనే ఎవరైనా అసభ్యంగా మాట్లాడినా, ఎవరైనా వివక్షత చూపినా, చిన్న చూపు చూపినా ఒక్కొక్కరిని ఉరికించి ఉరికించి కొడతాం. ఖబర్దార్.